హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిత్యపుకోనకు వెళ్తున్నాము. ఇప్పుడు నిత్యపుకోనలో ఇక్కడ ఆర్చి ఉంది. ఆర్చి లోపలికి మనం లోపల వెళ్తున్నాము. ఫుల్ వర్షాకాలము. లోపల ఎలా ఉంది ఏమైనా మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఓం నమ శివాయ. శ్రీ లంకమల్ల అభయారణ్యం, సిద్ధవటం రేంజ్. ఇప్పుడు నిత్యపుకోనలోకి ఫారెస్ట్ రేంజ్లోకి వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి. ఇప్పుడు మేము నిత్యపుకోనకు వెళ్తున్నాము. మా ప్రయాణం మొదలైంది, చూస్తూనే ఉండండి. ఓం నమ శివాయ. హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మూగజీవాల కోసము ఇక్కడ నిత్యపుకోనలో పోతున్నాము. ఇక్కడ బోరింగ్ కొడుతున్నాము. ఈ నీళ్ళు ఫుల్ అయ్యి ఆ తొట్టి నిండా నీళ్ళు పట్టాలని అనుకున్నాను. మూగజీవాల కోసం నేను చేస్తున్నాను, మీరు కూడా ఇలా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిత్యపుకోనకు వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కోనపైకి వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి నిత్యపుకోనలో శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉంది, లోపల వెళ్తున్నాము. లోపల డార్క్ ఉంది చూడండి, లైట్ వేస్తున్నాను. ఓం నమో చెన్నకేశవ స్వామి నమః. స్వామిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ కోనేరు ఉంది. ఈ కోనేరు ఊట వాటర్, ఎప్పుడు వాటర్ ఉంటాయి చూడండి. ఎంత ఎండాకాలం చూడండి. వాటర్ అనే ప్యూరిటీ అనేది దగ్గర చూపిస్తాను. లాంగ్లో అయితే ఈ కాగితాలు ఇవన్నీ కదా, అందుకు ఎట్టో ఎట్టు ఉంటాయి చూడండి, ఎంత ప్యూరిటీ ఉన్నాయో. లోపల ఫిష్లు తిరుగుతాయి చూడండి. శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవస్థానము. ఈ స్టెప్స్. ఓం నమ శివాయ. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు చూడండి. ఇక్కడ ఎదురు ఆ శివాలయం ఉన్నది. పంచలింగాలు. ఇక్కడ అక్క దేవతలు ఉన్నారు చూడండి. వర్షాకాలంలో ఇక్కడ నుంచి ఇది వంక, ఈ వంకమ్మ నీళ్లు పారుతూ ఉంటాయి మామూలుగా. ఇదిగో చూడండి, ఈ వంక కొనామలు నీళ్లు పారుతూనే ఉంటాయి. నమ శివాయ. చూడండి, నిత్యముఖంలో భక్తులు వస్తున్నారు చూడండి. మామూలుగా ప్రతి సోమవారం పూట్ల భక్తులు వస్తూనే ఉంటారు.
సీజన్ లేకుండా అన్ సీజన్ సోమవారం పూట వచ్చినా బాగుంటుంది. తక్కువ మంది జనాలు ఉంటారు, ప్రశాంతంగా దొబ్బులాట లేకుండా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంత డీప్ ఫారెస్ట్ అడవిలో వెళ్ళినప్పుడు మనం పేరుకు మన తిరుమలలో ఎలా స్టిక్ పట్టుకుంటామో అదే మాదిరిగా ఇక్కడ స్టిక్కులు ఎవరు ఎవరు కాబట్టి మన కొండలో ఊరికే ఏదో ఒక స్టిక్ పట్టుకొని మన చేతిలో పట్టుకుంటే ఏం జంతువులు ఆడ స్టిక్ నేను భయపడి మన దగ్గర రావు. మన సేఫ్టీ కోసం పేరుకు పట్టుకోవాలి ఆ స్టిక్ను. చూడండి ఫ్రెండ్స్, మనం ఎక్కడ సరే అడవిలో వెళ్ళినప్పుడు ఇలాంటి తీగలు ఉంటాయి. ఈ తీగల మీద కూర్చొని మనము ఇలా ఊగడం వాడు చేయకూడదు. ఎందుకంటే అవి తీగలు తెగిపోవచ్చు, లేదా ఏమైనా ప్రమాదం జరగచ్చు. అందుకు ఎవరు ఇటు ఈ మాదిరిగా ఊగకూడదని నేను చేస్తున్న వీడియో. మీరు ఎవరు ఇలా ఊగకండి. ఇప్పుడు అసలు డీప్ ఫారెస్ట్లో ఉన్నాం చూడండి. ఓం నమ శివాయ. కొండల్లో వాటర్ సౌండ్ వస్తుంది చూడండి, కలకలని. ఇవి చూడండి, ఇవన్నీ మొత్తం మామిడికాయ చెట్లు చూడండి, ఎంత పెద్ద మామిడి ఉన్నాయో. ఇది మ్యాంగో చెట్టు చూడు, చాలా పెద్దది. ఇవి చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎంత బాగున్నాయో వాటర్లో. ఫ్రెండ్స్, నిత్యపూజలో తలనీలాలు ఇక్కడ ఇస్తారు చూడండి. ఈ పైన స్టెప్స్ ఉన్నాయి చూసావా, ఈ స్టెప్స్ పైకి ఎక్కితే మనం టెంపుల్కి వెళ్తాము. ఇంత పైన నుంచి మనం వాటర్ పడుతున్నాయి. ఈ జలాశయంలో మనము తలనీలాలు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ స్నానం చేయొచ్చు కోనేరులో. ఇక్కడ తాపలో స్టార్టింగ్లో ఇక్కడ మనుషులు ఉంటారు కదా, ఇక్కడ వచ్చేసి టెంకాయ ఒకటి, ఇక్కడ నుంచి పసుపు కుంకుమ పై చాలామంది భక్తులు పెట్టుకుంటూ వస్తుంటారు వాళ్ళ కోరికల కోసం. కోరికలు నెరవేరాక ఇంకా ఇక్కడ టెంకాయ కొట్టేసి ఇక్కడ కొంతమంది నిద్ర చేస్తారు భక్తులు. కొండకు వచ్చే ప్రతి ఒక్క భక్తులు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. ఓం నమ శివాయ. ఈ భక్తులు ఏం కోరుకున్నారో, మీరు ఏం కోరుకున్నారు ఇంతకు? కోరికలు అనేది రాలనే, అన్లిమిటెడ్ ఏం లేదు. ఈ స్టెప్స్ అమ్మని మనము కుంకాలు పెట్టుకుంటూ, ఏమైనా కర్పూరం పెట్టుకుంటూ భక్తులు పైకి ఎక్కుతారు. ఫ్రెండ్స్, ఈ తాపలం అనేది స్వస్తిక్ సింబల్ అంటే చూడండి. ఈ తాపలం మొత్తం స్వస్తిక్ సింబల్ ఉన్నాయి. ఈ సింబల్ ఎవరు తొక్కకూడదు. ఈ సింబల్కు మనం బొట్టు పెట్టడానికి కోసం ఈ సింబల్ పెట్టినారు. ఓం నమ శివాయ అని. హర హర మహాదేవ శంభో శంకర. ఈ టెంపుల్ పైకి వెళ్తాము. ఇటువైపు అక్కదేవతల గుడి ఉంది చూడండి.
ఇలా చక్కగా వెళ్ళాలా. ఇటు తాపాలలో ఈ మాట కడ్డీలు ఉన్నాయి. కడ్డీలు దాటి ఇక వాటర్ సౌండ్ వస్తుంటాయి కదా, చిన్నపిల్లలు జాగ్రత్త. ఎందుకంటే లోయ ఎట్టుంది ఏమైనా చూస్తూ ఉంటారు కాబట్టి మీ పిల్లలు మీరు చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇదైతే వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, దానికోసం తొంగి చూస్తారు. సేఫ్గా మీ పిల్లలు మీరు జాగ్రత్త చూసుకోండి ప్రతి ఒక్కరు. ఇప్పుడు మనం కొండపైకి వెళ్తున్నాము. బయట ఒక నత్త దిగొస్తాను చూడండి. నత్త దగ్గర వెళ్దాము చూడండి. డింగ్ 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 డింగ్. అమాయక జీవి ఇది, ఎవరికి ఎలాంటి హాని చేయదు. తన హాని జరుగుతుందంటే ఆ గవ్వలకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనము నిత్యకోణంలోకి వచ్చేసాము, పూర్తిగా వచ్చేసాము. అది చూడండి, అక్కడ డాబా కనిపిస్తుంది చూడండి, రేకుల డాబా.
నెయ్యి నెయ్యి తేలేదమ్మా.
పాల్గొన స్వామి చూడండి, దర్శించుకోండి. ఇదిగోండి హారతి తీసుకోండి. ఇక్కడ ప్రసాదం అమ్ముతున్నారు. గృహ ఉంది, గృహలోంచి దేవుని అంట లోపల.
టెంకాయలు కానీ పెట్టయ్యా, అట్లా అడ్డం ఉంది. ఇద్దో.
రాండి రాండి రాండి, వచ్చేయండి.
ఇది గుహ నిత్యపూజ స్వామి కొండలో. ఈ లోపల ఓం నమ శివాయ.
అదిగోండి.
ఆ లోపల దీపం పెట్టి శివయ్య ఉన్నాడు ఆడ.
ముందుకు
ఇంకా లోపలికా? ఓకే.
వద్దులేమ్మా, వద్దులే వద్దులే.
ఓం నమ
వద్దు నాకు సాధ వద్దు.
అక్క ఫోన్ నేను.
జర్లో ఎన్ని ఉంటాయి.
ఓం నమ శివాయ.
హాయ్ ఫ్రెండ్, ఇదిగోండి నమ శివ ఫోటో వీడియో తీస్తాం. ఇదిగో గుహ లోపల పైన అంతా గుహని లైట్ వేసినా కూడా షేడ్ ఎంత వస్తుంది.
అఖిల్, అయితే అఖిల్ ఫోన్.
ఇదిగోండి.
నిత్యకోణంలో నిత్యానంద క్షేత్రము. మనం పైకి వెళ్తున్నాం, చూస్తున్నానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇక పల్లెలు ఉంటాయి, పల్లెలు మనం కడుక్కొని మనం తినేది మళ్ళీ మన పిల్లలు మనం కడిగితే మంచిది.
నీట్గా పెట్టుకోవాలి ప్లేట్, గ్లాసు, ప్లేట్లు.
ఏమైంది?
నాన్న.